అధికారులు జూనియర్ అసిస్టెంట్స్ వారు ఆఫీసర్స్ తో మట్టి పని చేయిస్తున్నారు. పూర్వ వీర్వోలతో మట్టి పని చేయిస్తుండటంపై వీఆర్ఓ సంఘాల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గత ప్రభుత్వం వీఆర్ఓల వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లో సర్దుబాటు చేసింది. అయితే తమకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారని వీఆర్ఓలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సదరు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి.
Telangana mancherial జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. జూనియర్ అసిస్టెంట్ వార్డు ఆఫీసర్లుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులను కూడా మున్సిపల్ అధికారులు ఏదైతే పాలిథిన్ కవర్లో మట్టి నింపేటువంటి పనులకు కేటాయించడం అయితే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే విమర్శలకు దారితీస్తా ఉన్నది. ముఖ్యంగా కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా బీఆర్ఓ వ్యవస్థను కూడా రద్దు చేసి కూడా బీఆర్ఓ వ్యవస్థను బీఆర్ఓలను కూడా వేరే శాఖలలో కూడా ఇతర శాఖల్లో సర్దుబాటు చేసింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళను జూనియర్ అసిస్టెంట్లు అదేవిధంగా వార్డు వార్డు ఆఫీసర్లుగా నియమిస్తూ కూడా ఆ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో అంటే ఇటు గ్రామ పంచాయతీలు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలు కూడా ఎక్కువగా వీళ్ళను సర్దుబాటు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వీళ్ళను కూడా సంబంధం లేని పనులను, వీళ్ళు చదువుకున్నటువంటి కేటగిరీ కాకుండా వీళ్ళకి సంబంధం లేనటువంటి పనులలో కూడా ఇవాళ అధికారులు తమను కేటాయిస్తున్నారని చెప్పి కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు. mancherial జిల్లాకు సంబంధించి కూడా క్యాతనపల్లి మున్సిపాలిటీలో కూడా హరితహారం పనులలో మొక్కల పెంపకం కోసం కూడా పాలిథిన్ కవర్లో మట్టి నింపినటువంటి పనులు కూడా పది మంది విఆర్ఓలను కేటాయించి పనులు చేయించడం అయితే వివాదాస్పదంగా మారింది. అవి దీనిపై కూడా విఆర్ఓల సంఘం రాష్ట్ర రాష్ట్ర సంఘం రాష్ట్ర నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. తమకు సంబంధం లేని పనులలో కేటా పనులు కేటాయించి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందులో ఏదైతే తమను అవమానపరిచే విధానం కూడా పనులు చెప్తా ఉన్నారు, పనులు చేయిస్తా ఉన్నారు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఎవరైతే ఇటువంటి చర్యలకు అంటే ఘటనలకు పాల్పడతా ఉన్నారు, ఎవరైతే అధికారులు సంబంధం లేని పనులు చెప్తూ తమ అవమానపరుస్తున్నటువంటి అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఏదైతే వీఆర్ఓల సంఘం నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఈ విషయంపై కూడా ఇప్పటికీ కూడా వివరణ కోరడానికి వెళ్ళినా కూడా అధికారులు అయితే స్పందిస్తలేరు. గత నాలుగు రోజుల నుంచి కూడా ఎండ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో కూడా వీళ్ళని ఎండలలోనే పనులు చేయించడం అయితే వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే ఇటువంటి పనులను అప్పగిస్తూ పనులు చేస్తున్నటువంటి అధికారులపై కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. తమకు తమ కేటగిరీకి సంబంధించినటువంటి పనులు కేటాయించాలంటూ కూడా వీఆర్ఓలు వీఆర్ఓల సంఘం నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Sanjana.
Right, thank you for the updates Arun Kumar.